జై శ్రీరామ్. 18 రకాలతోటి ఇక్కడ స్వామివారి అన్నసంతర్పణ జరిగిందని వినాయక చవితి సందర్భంగా మన భీమవరంలో స్వామీజీ కాంప్లెక్స్ ఎదురుగా 20వ వార్డులో 21వ వార్షికోత్సవం సందర్భంగా రంగరంగ వైభవంగా అన్నసంతర్పణ జరిగిందండి. చాలా సందడిగాన జనాలు అయితే మటుకి 5000 మంది వచ్చారండి భక్తులు అయితేనే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you watching. జై హింద్, జై శ్రీరామ్.
రాజా గారు కోపడకండి, పిల్లలు కదా. పంతులు గారు వెళ్ళిపోతున్నారు అంటే భోజనం చేశారండి. పంతులు గారు సార్ భోజనం చేశారండి, వెళ్ళిపోతున్నారు. లేడీస్ అంటే మొదలు పెట్టండి దయచేసి. మరి ఈరోజు జరుగు
అడిగేయించుకోండి తప్ప ఎవరు వదలొద్దండి, దయచేసి ఎవరు వదలొద్దు, అడిగేయించుకోండి.
వారు 20 21వ వార్షికోత్సవం సందర్భంగా మరి అన్న సమారాధనకు చందా ఇచ్చిన దాతలు తుటారపు ఏడుకొండల గారు 1000 రూపాయలు, బి నాగరాజు గారు 1500 రూపాయలు, కె రమేష్ గారు 1000 రూపాయలు, దుడ్డి కేవల రుద్ర గారు 1000 రూపాయలు, సంజీవరావు గారు 1000 రూపాయలు, కె శ్రీకాంత్ గారు 1000 రూపాయలు, ఎన్వివి ప్రసాద్ గారు 1000 రూపాయలు, నారాయణశెట్టి అబ్బులు గారు 2000 రూపాయలు, మెంటే కాశీశ్వరరావు గారు 2000 రూపాయలు, మెంటే బలరామూర్తి గారు 2000 రూపాయలు, దారపు దీక్షిత్ గారు 2000 రూపాయలు, చిట్టినీడి పెద్దిరాజు గారు 1500 రూపాయలు, శ్రీ యాగం మెటీరియల్ ఎంటర్ప్రైజెస్ బెంగళూరు వారు 1000 రూపాయలు, గంగాపతిలో సత్యనారాయణ గారు 1000 రూపాయలు, మెంటే శంకర్రావు గారు 1000 రూపాయలు, జిల్లా రాధా గారు 1500 రూపాయలు, అలాగే కేవి సుబ్బారావు గారు 1000 రూపాయలు, ఎం హేమంత్ 1000 రూపాయలు, పి వీరయ్య గారు 4000 రూపాయలు, పట్నాల దానిబాబు గారు 5000 రూపాయలు, పట్నాల సత్యబాబు గారు 4500 రూపాయలు, బెంగాలీ బసు గారు 3000 రూపాయలు, పట్నాల శరణ్ గారు 4000 రూపాయలు, చిక్కాల రాంబాబు గారు 11,000 రూపాయలు, గ్రంథి శ్రీనివాస్ గారు ఎక్స్ఎమ్మెల్యే వారు 5000 రూపాయలు, ఎలుగంటి రామారావు గారు 10,116, బెల్లంకొండ కిరణ్ కుమార్ గారు 5000 రూపాయలు, మరియు గగన్ కార్తిక్ గారు, మెంటే రంగారావు గారు, మెంటే వెంకటరామయ్య గారు జ్ఞాపకార్థం జట్టు రామూర్తి గారు 5000 రూపాయలు. మరి మాకు ఎంతో సహకరించినటువంటి ఈ యొక్క దాతలకు మరి బాలగణపతి యూత్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలండి. అలాగే బిర్యానీ దాత మానేపు కారే గారు మరి మానేపు సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు, బంగాళదుంప కర్రీ దాత కోటి వెంకటరామయ్య గారు, గోంగూర పచ్చడి దాత పెట్టీరు తేజ వారి మోటేపల్లి అత్తయ్య గారు, సాంబార్ దాత సనా ఫోటో ఫ్రేమ్, ఐస్ క్రీమ్ దాత వాస వీరభద్రరావు గారు అండ్ గంగలక్ష్మి గారు, వారి కుమారుడు వాస మల్లీశ్వరరావు, అరటిపళ్ళు దాత తేలు మోర్చా గారండి. అలాగే వంకాయ కర్రీ దాత రేవూరి అప్పారావు గారి జ్ఞాపకార్థం నాగబాబు గారు కుటుంబ సభ్యులు. మరి అలాగే చందా ఇచ్చే దాత మా కమిటీ వారు రాస్తున్నారండి ఇక్కడ. మరియు 5 కేజీల ప్రసాదం ఎర్రికి శివ గారు కమిటీ సభ్యులు, వారికి మా కృతజ్ఞతలు. అలాగే మహీంద్రా షోరూమ్ స్టాఫ్ వారు కూడా మాకు ఎంతో సహకరించారు. మరి అలాగే ఇంటికి కాదు లైన్లోకి అయితే పట్టుకెళ్ళు. అలాగే ఈ యొక్క 25 కేజీల లడ్డు నూలి ఫణీంద్ర గారు, అలాగే 25 కేజీల లడ్డు నరేష్ గారు, మాజేటి నరేష్ గారు మాకు ఈ యొక్క 25 కేజీల లడ్డూని అందించారు. హలో,
తినేసి మళ్ళీ రండమ్మా, ప్లేట్లో సరిపోదు మళ్ళీ.
దయచేసి వడ్డించిన వారు వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నాను. ఏమండి దుర్గారావు గడ్డం దుర్గారావు గారు మీరు చూడాలి. ఏమండి లేడీస్ సెక్షన్లో కొంచెం జనం ఉన్నారు చూడండి, మీరు ఇచ్చే ప్రతి ఒక్క రూపాయి అఖండ అన్న సమారాధనకు ఇవ్వబడుతుంది. భక్తులందరూ గమనించి మరి ఇటే ladies section, ladies ladies gents gents ఇటే ఉంది, మీరు అందరూ గమనించి రండి సార్. మీ పేరు 500 రూపాయలు. ఏమండి జెంట్స్ లైను త్వరగా వడ్డించవలసిందిగా కోరుతున్నాం. లైన్ చాలా వరకు ఉంది, కొద్దిగా తొందరగా వడ్డించవలసిందిగా కోరుతున్నాం వడ్డించే వాళ్ళని. ఏమండి దయచేసి విన్నపం, చిన్న ప్లేట్లు డ్రమ్ములోనే వేయండి, ట్రైన్లో కానీ బయట కానీ వేయద్దు, డ్రమ్ములో వేయండి దయచేసి. ఏమండి ఎవరైనా సరే ప్లేట్లు ట్రైన్లో వేస్తే 100 రూపాయలు జరిమానా మన మున్సిపల్ కమిషనర్ గారు.
చెప్పారు, కింద వేస్తే 100 రూపాయలు జరిమానా వేయమని తప్పకుండా వారిని కమిటీ వారిని
మధ్యలో దూరిపోతున్నారండి. మేము చూడలేకూడదండి, మిమ్మల్ని చూసుకోవాలి, పెద్ద మేము చూసుకుంటాం. అంటే మిమ్మల్ని పక్క ఎందుకు ఉండమంటే వచ్చేవాళ్ళు
స్టేజ్ వద్ద హరిగారు రాస్తున్నారు, వారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ 11 రోజుల ఉత్సవాలు ముగించుకుని గురువారం అనగా ఈరోజు భారీ అఖండ అన్న సమారాధన జరుగుతుంది. సార్ సార్ లైన్లో ఉన్నారు సార్, చీమలు వస్తాయి సార్, కొంచెం లైన్లో ఏమండి, లైన్లో నరేంద్ర గారి గురించి చెప్పండి, మీరు అలా చేస్తారా? ఏమొద్దు? అలాగే సరే అండి, ఏమనుకోకండి సార్, అందరూ వచ్చి లైన్లో నిలబడాల్సిన కోరుతున్నాం. చిన్న ప్లేట్లు దయచేసి. హలో, అలాగే కమిటీ వారు అందరికీ అన్నీ అందుతున్నాయో లేదో చూడండి ఒకసారి. లేడీస్కి సపరేట్గా అరేంజ్ చేసాం, జెంట్స్కి సపరేట్గా అరేంజ్ చేసాం, దయచేసి గమనించాలి. చిన్న ప్లేట్లు డ్రమ్ములో వేయండి. శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామి వారి 21వ వార్షికోత్సవం 11వ రోజు ఉత్సవాలు ముగించుకుని ఏమండి సుబ్బబాబు గారు లైన్లో చెప్పండి అందరినీ. మంచిది. అలాగే చందా ఇచ్చే దాతలు ఇక్కడ కమిటీ వారు రాస్తున్నారండి, భోజనం చేసి చందా వేయండి. ఏమండి తినేవారు దయచేసి కొద్దిగా ఎదురుకెళ్ళి తినవలసిందిగా కోరుతుంది. వెనకాల వడ్డించే వారికి ఇబ్బంది లేకుండా. సార్ సార్ లైన్లో నిలబడండి సార్, సార్ పెద్దయ్య గారు లైన్లో నిలబడండి. లేడీస్కి సపరేట్ లైన్ ఉంది, దయచేసి గమనించాలి. లేడీస్ రావాలి. ఆకలి అయిపోయిన ఎదురుకెళ్ళి తినండి ప్లీజ్ ప్లీజ్, దయచేసి వడ్డించుకున్న వారు ఎదురుకెళ్ళి తినండి. అన్ని రకాలు అందుతాయి, బూరి, బజ్జీ, చక్కెర పొంగలి, పులిహార అన్నీ. హలో, కొద్దిగా లైన్లో ఉండండి దయచేసి. గురుగారు మీకు టైం అయిపోతుంది, అందరికీ అయిపోతుంది, ఎవరు తరచలేదు.
అందరూ వచ్చేసి వెళ్ళిపోతారు. దయచేసి ఇంకా వచ్చే టీవీ వస్తుంటారు, లైన్లో నిలబడవచ్చు.
వచ్చేవాళ్ళు వెనకాల వచ్చేది లోపలికి వెళ్ళిపోండి.
ప్లీజ్ దయచేసి లైన్లో నిలబడండి.
మా పెట్టించిన వాళ్ళు ఎదరికి వెళ్ళిపోండి, కొద్దిగా ఎదరికి వెళ్ళిపోండి.
టీవీ వస్తుంది, లైన్లో నిలబడండి.
లోపలంతా గ్యాప్ ఉంది, ఎదరికి వెళ్ళిపోండి. వెనకాల వచ్చే వాళ్ళకి ఇబ్బంది.
32 రకాలతో ఆకర్షణగా లభిస్తున్న
కొద్ది లోపలికి వెళ్ళిపోండి మీరే, చెప్తున్నాను మిమ్మల్ని. లోపలికి వెళ్ళిపోండి.
మోహన్ కృష్ణ సీసీ కెమెరాలు
రైస్ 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 రా అయిపోయింది.
షాప్ అండి. మోహన్ కృష్ణ గారు అన్న సమారాధనకు 500 రూపాయలు.
తీసుకొని వెళ్ళిపోవాలి.
అందరూ లైన్లో రావాలండి. లైన్లో వస్తేనే మనకు అన్ని రకాల ఉపయోగపరకాలు అవుతాయి. 18 రూపాయలు భోజనం కాకుండా
1 2 1.